Rangareddy జిల్లా మొయినాబాదు మండలం ఏత్పారపల్లి గ్రామంలోని ఏకత్వం హైందవ ధర్మపీఠంలో దేవి శరన్నవరాత్రుల ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. అక్టోబర్ మూడవ తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు ఈ వేడుకలు వైభవంగా జరుగుతాయి. అక్టోబర్ మూడు ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి రోజున శైలపుత్రి అవతారంలో అమ్మవారికి పూజలు నిర్వహిస్తారు. నాలుగవ తేదీ బ్రహ్మచారిణి, ఐదున చంద్రఘంట, ఆరున కూష్మాండ, ఏడున స్కందమాత, ఎనిమిదిన కాత్యాయని, తొమ్మిదిన కాలరాత్రి, పదిన మహాగౌరి, పదకొండవ తేదీ సిద్ధదాత్రి, పన్నెండవ తేదీ అపరాజితాదేవి రూపంలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారు. శరన్నవరాత్రుల సందర్భంగా ప్రతినిత్యం పీఠంలో అమ్మవారికి వివిధ రకాల పూజలు, హోమాలు నిర్వహిస్తారు. ఈ కార్యక్రమాల్లో పాల్గొనలేని భక్తులు వస్తు, ద్రవ్య, కరసేవల రూపంలో తమ సహకారాన్ని ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా అందించి అమ్మవారి కృపాకటాక్షాలకు పాత్రులు కావచ్చని ఏకత్వం హైందవ ధర్మపీఠం తెలిపింది. ఆసక్తి కలిగిన భక్తులు nine one six zero seven three six seven three six number ద్వారా Foundation ను సంప్రదించవచ్చు.
ఓం శ్రీ గురుభ్యో నమః. శివాయ గురువే నమః. ఏకత్వం హైందవ ధర్మపీఠమునందు శ్రీ మహాత్రిపుర సుందరి సమేత అర్ధనారీశ్వర స్వామివారి దేవస్థానంలో విశేషంగా ఈ దేవీ శరన్నవరాత్రి మహోత్సవములు అత్యంత వైభవపేతంగా నిర్వహించుటకు సంకల్పించున్నాము. ఈ కార్యక్రమాల్లో భాగంగా ప్రతిరోజు అమ్మవారికి ఉదయం ఐదు గంటలకు పంచామృతాభిషేకము, తదనంతరం తొమ్మిది గంటలకు సహస్ర కుంకుమార్చన, పదకొండు గంటలకు విశేషంగా శ్రీరుద్ర సహిత చండీ యాగాన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి అదేవిధంగా సాయంత్రం కూడా మరలా ఆరు గంటలకు కుంకుమార్చన, తదనంతరం బాలా పూజ, సుహాసిని పూజ నిర్వహింపబడుతుంది. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కాగలరని కోరుకుంటున్నాం. భక్తులు తమ యొక్క సేవలను ధన వస్తు కరసేవ రూపంలో అమ్మవారికి సేవ అందించవలసిందిగా కోరుకుంటున్నాము. ఇట్లు ఏకత్వం హైందవ ధర్మపీఠం. శుభం భూయాత్.